Hello friends, welcome back to my channel. ఈరోజు మనం కోడి కందనకాయలు ఫ్రై చేద్దాము. ఈ నీట్గా కడిగి పెట్టుకున్నాయి అనమాట. మీరు కూడా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు కావాల్సిన సామాన్లు రెడీ చేసుకుందాం. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. 10 నిమిషాలు ఉప్పు పసుపు వేసుకుని ఉడకబెట్టుకుందాం. అప్పుడు దీంట్లో ఉన్న నీళ్ళంతా ఇంకిపోతుంది అనమాట. ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఆవిరి అయిపోయేదాకా 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుందాం. ఓకే, 10 నిమిషాలు అయిపోయింది. మూత తీసుకుందాము. చూసారు కదా, ముక్కలు అనేవి బాగా ఉడికి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇది పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే పెనంలో నూనె వేసుకుందాం. ముందుగా కోసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఎర్రగడ్డలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకుందాం. నా వీడియో ఇప్పుడు దాకా చూసినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్ కూడా పెట్టండి. ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. ముందుగా ఉడకబెట్టుకున్న కందనకాయలు వేసుకుందాం. కారం, ధనియాల పొడి వేసుకుందాం.
కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఇక్కడ దాకా చూసినట్లయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలాగొచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. నీళ్ళు ఇంకిపోయేదాకా 10 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. నీళ్ళు ఇంకిపోయి ఉంటాయి, మూత తీసుకొని చూద్దాం. నీళ్ళు అనేవి బాగా ఇంకిపోయి అడుగట్టకుండా కలుపుకుంటూ ఉందాం. ఈ విధంగా మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే ముక్కలు అనేవి అడుగంటవు, ముక్కలు కూడా బాగా ఫ్రై అవుతాయి. చిటికెడు గరం మసాలా వేసుకుందాం. పీసెస్ అనేవి బాగా ఫ్రై అయ్యి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎలాగనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ ముక్కలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. మీకు కూడా ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. కందనకాయల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దించుకుందాం. కూడా ఈ విధంగా టేస్టీ రుచికరమైన నోరూరించే కోడి కందనకాయల ఫ్రై ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ కామెంట్ ఏంటో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో బాయ్.